కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రజలకిచ్చిన హామీలను ప్రశ్నిస్తే సీఎం రేవంత్ రెడ్డి లాగులో తొండలేస్తా, గుడ్లు పీకుతానని చేస్తున్న వ్యాఖ్యలపై కేటీఆర్ మాట్లాడుతూ సీఎం అనుముల రేవంత్ రెడ్డి కాదు, లాగులో తొండల రెడ్డి అని చమత్కరించారు. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వికారాబాద్ జిల్లా తాండూరులో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తాండూరు పట్టణంలోని ఇందిరా చౌక్లో స్ట్రీట్ కార్నర్ సభలో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అధినేత రాహుల్ బాబుపై సెటైర్లు వేశారు. తమ పాలనలో తాండూర్కు నర్సింగ్ కళాశాల మంజూరు చేస్తే సీఎం రేవంత్ ఆ కాలేజీని కొడంగల్కు తీసుకెళ్లాడని, ఇలా మోసం చేసిన రేవంత్కు తాండూరు ప్రజలు ఈ ఎన్నికల్లో తమ ఓట్లతో బుద్ధి చెప్పాలని ప్రజలకు పిలుపునిచ్చారు. అదేవిధంగా తాండూరు అభివృద్ధి కోసం 1000 కోట్లు ఇస్తానని మాయమాటలు చెబుతున్న సీఎం దమ్ముంటే ఈ నెల 11 లోపు జీవో జారీ చేయాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. తెరాస హయాంలోని పట్టణాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాయన్నారు. ఈ ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థులను బలపరిచి కారు గుర్తుకు ఓటు వేయాలని కేటీఆర్ తాండూరు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. రోహిత్ రెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాండూర్ అన్ని రంగాల్లో అభివృద్ధి చేశాడని కేటీఆర్ ఆయనకు కితాబిచ్చారు.
బాన్సువాడ పోయింటి. బాన్సువాడలో ఒక పెద్దమ్మ కలిసింది. ఎక్కడ పోతున్నావు అంటే, అమ్మ పొద్దున తాండూరులో మీటింగ్ ఉంది, మాట్లాడేది ఉంది, మనోళ్ళు చాలా మంది ఉన్నారు అక్కడ, పోతున్నా అని చెప్పిన. చెప్తే తాండూరులో మీకు ఒక ముచ్చట చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ముఖ్యంగా మా ఆడపిల్లలు చెప్పాలా, అందరికీ చెప్పమన్నది ఆ పెద్దమ్మ. ఏం చెప్పమన్నది అంటే, हमारे बहन भी जरा सुनना, आप तेलुगु भी समझते, मैं जानता हूँ, उर्दू में भी मैं बोलता हूँ आपको. ఆ పెద్దమ్మ జర్రా జర్రా దూరం. ఆ పెద్దమ్మ ఏం చెప్పిందంటే, నిజామాబాద్ జర్రా జాగ్రత్త తగిన ఆడపిల్లలు ఏం చెప్పిందంటే, మరి తాండూరులో పోటీ కాంగ్రెస్ కు బీఆర్ఎస్ కున్నది, చేయి గుర్తుకు కారు గుర్తుకున్నది, మెల్లగా చెప్పు బిడ్డ అందరికీ, ఇక బీజేపీ అయితే లేనే లేడు, బీజేపీ వేసినా మోరిలే వారేసినా ఒకటే, అది వేస్ట్, కాబట్టి బీజేపీని పట్టించుకోకు కానీ అక్కడ మా ఆడపిల్లలకు చెప్పు అన్నది. ఏంటిది అన్న, ఏం లేదు బిడ్డ, ఎవరెవరికైతే 4000 పెన్షన్ వచ్చిందో, ఎవరెవరికైతే 4000 పెన్షన్ వచ్చిందో వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్పింది. వేస్తారా 4000 పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ? కానీ 2000 పెన్షన్ వచ్చిన వాళ్ళు మాత్రం కారు గుర్తుకే ఓటేయమని పెద్దమ్మ చెప్పింది. ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో, ఎవరెవరికైతే తులం బంగారం వచ్చిందో రేవంత్ రెడ్డి పంపింది, వాళ్ళందరూ మంచిగా కాంగ్రెస్ కోటేయండి. కానీ ఎవరెవరికైతే బతుకమ్మ చీర వచ్చిందో కేసీఆర్ పంపింది, ఎవరికి కోటేయాలా?
ఎవరికి ఓటేయాలా? నేను నిలబడలే, కారు గుర్తు ఇక్కడ నిలబడ్డాడు. ఎందుకు చెప్తున్నా అంటే సరిగ్గా 2 ఏళ్ల కిందట తమ్ముడు రోహిత్ రెడ్డి బ్రహ్మాండంగా తాండూరు పట్టణాన్ని, తాండూరు నియోజకవర్గాన్ని ఒక సొంత ఇల్లు కట్టుకుంటే ఎంత శ్రద్ధగా చేస్తారో అంత శ్రద్ధగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే ప్రయత్నం చేసింది. 2 ఏళ్ల తర్వాత కేల్ ఖతం దుకాన్ బంద్, 2 సాల్ బాద్ కేల్ ఖతం దుకాన్ బంద్. ఆ తర్వాత 3 ఏళ్ళు మళ్ళా మున్సిపాలిటీ మన బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే ఉంటది. కేసీఆర్ గారే ముఖ్యమంత్రిగా ఉంటారు, రోహిత్ రెడ్డి మీ నాయకుడిగా ఇక్కడ ఉంటాడు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇవాళ మున్సిపల్లో ఓటేస్తే ఎమ్మెల్యే చెప్తున్నట్ట, ఏం చెప్తుండు? మాది అధికార పార్టీ అంటుండట. ఎన్ని రోజులు పోయి నీ అధికారము? ఇంకొక 2 ఏళ్లే కదా. 2 ఏళ్ల తర్వాత కరెంటు మళ్ళా కట్క బంద్ చేస్తే బంద్ అయిపోతుంది కరెంటు, మర్చిపోవద్దు. కరెంట్ అంటే యాదికొచ్చింది, కరెంట్ అంటే యాదికొచ్చింది. అరే ఆగురా భయ్, నీ దండం పెడతావు. రోహిత్ వానికి చెప్పు, ఫుల్ పైసలు ఇస్తాం ఆపమని చెప్పు. ఆయన పేరు కూడా అనుముల రేవంత్ రెడ్డి కాదు, లాగుల తొండల రెడ్డి. లేకపోతే ఇంతమందిని చూసినాం ముఖ్యమంత్రులు మనము. ఎన్టీ రామారావు గారిని చూసినాం, చంద్రబాబు నాయుడు గారిని చూసినాం, రాజశేఖర్ రెడ్డి గారిని చూసినాం, రోసయ్య గారిని చూసినాం, అట్లాగే కిరణ్ కుమార్ రెడ్డి గారిని, తర్వాత కేసీఆర్ గారిని చూసినాం. ఏమన్నా ముఖ్యమంత్రి అంటే ఏదైనా పట్టణానికి వస్తే నాలుగు మంచి మాటలు చెప్తారు, మంచి పెద్ద మనిషి తరాలు మాట్లాడతారు. కానీ రేవంత్ రెడ్డి ఎట్లున్నాడు? తెల్లారు లేస్తే కేసీఆర్ గారిని బూతులు తిట్టాలి, మరి సాయంత్రం లోపల ఒక 1000 కోట్లు దోసుకోవాలి, ఇంట్లో వండుకోవాలి, గంతే తప్ప ఏం చేసినావు ఈ 2 ఏళ్ళు? ఈ మాట అడిగితే ఆయన కోపం వస్తుంది. ఏమన్నంటే కేసులు పెడతా అంటాడు. పెట్టుకో, ఎన్ని కేసులు పెట్టుకుంటావో, భయపడేటోడు ఎవడు లేడు. కానీ ఒకటి మాత్రం పక్కా, నిన్ను వదిలిపెట్టం. నీ 420 హామీలు అమలయ్యేదాకా, तुम्हारे 420 वादे जो है जब तक अमल नहीं करोगे रेवंत रेड्डी तब तक नहीं छोड़ोगे, नहीं छोड़ेंगे। हमारे बहनों के साथ आपने वादा किया था, कांग्रेस पार्टी ने, आपने कहा कि अगर शादी मुबारक के जरिए केसीआर साहब 1 लाख रुपया दे रहे हैं तो हम लोग उसके ऊपर से 1 तोला सोना आपको देंगे। मिला किसी को है सोना? सोना छोड़ो, सोने नहीं दे रहे नो, छोरे नो।
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.